Audio Jungle. Audio Jungle.
మేమందరమే అయితే మాకు వరి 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 నాట్ల నిమిత్తం ప్రతి సంవత్సరం ఆగస్టులో కాలువ రే రైవాడ రిజర్వాయర్ కాలువ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు ఎప్పుడూ లేని విధంగా ఆగస్టులో కాలువ కాలువ వదిలి పదిహేను రోజులకే మళ్ళీ మూసివేయడం జరిగింది. ఎందుకని మేము అధికారులు ప్రశ్నించగా వర్షాలు పడుతున్నాయి కావున మూసివేస్తున్నాము, తరువాత తరువాత వర్షాలు పోయిన తరువాత మేము రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే సుమారుగా ఈ రోజు నుంచి నెల రోజుల క్రితం నెల రోజులైంది సుమారుగా కాలువ మూసి, వర్షాలు కూడా పోవడం జరిగినది. అయితే వరి నాట్లు కూడా కనీసం ఎరువులు వేయడానికి కూడా ఎరువులు లేవు. ఎరువులు ఉన్న ఎరువులైనా వేయడానికి కూడా తడి లేదు భూమి మీద. సుమారుగా నెల రోజులు అవుతుంది కాలువ మూసివేసి. వరి వరిమల్లు పగుళ్ళు వచ్చేసి బద్దలైపోయినా సరే కాలువ అనేది ఇవ్వడం జరగలేదు. మేము అధికారులు ప్రశ్నిస్తుంటే అధికారులు ఎటువంటి సమాధానం చెప్పట్లేదు. కొద్దిగా గట్టిగా అడిగితే కాలువ పైన వర్క్ జరుగుతున్నది, అది జరుగుతున్నది, ఇది జరుగుతున్నది అని చెప్పి అధికారులు పొంతనలేని సమాధానాన్ని చెప్పడం జరుగుతుంది. అయితే అధికారులు చెప్పిన సమాధానానికి నేనైతే అడగడం జరిగినది మన రిజర్వాయర్ డిఈ గారిని, వర్కులు జరుగుతున్నాయి అంటే ఇప్పుడు ఎవడండి వర్కులు చేస్తాడు? కాలువ ఇచ్చేదే రైతులకి నాలుగు నెలలు ఇస్తారు, ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు కాలువ ఇస్తారు. ఆ నాలుగు నెలల్లో వర్కులు చేయమని ఎవడు చెప్పాడంటే మిగతాది ఎనిమిది నెలల కాలం ఉంటుంది. ఎనిమిది నెలలు మానేసి ఈ నాలుగు నెలల్లో వర్కులు చేయడం ఏంటంటే ఇది కరెక్టేనా అని అడిగితే అధికారులు అధికారుల ధోరణి అయితే దాటవేతగా ఉంది తప్ప కనీసం సరైన సమాధానం లేదు. ఏదేమైనా రైతుకి ఇప్పుడు కంపల్సరిగా నీరు అవసరం కాబట్టి కంపల్సరిగా నూట యాభై కూడా ఈరోజు వదలాలని అధికారులు మీ ద్వారా కోరటం, పత్రికా విలేకరుల ద్వారా కోరటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కన్నీరు కన్నీరు మున్నీరే ఏడుస్తున్నాడు నీరు లేక. రైతులను ఆదుకోవాలని నేను అధికారులు కోరడం కోరడం జరుగుతుంది చెప్పారు. అయితే నేను ఒకసారి కాలువ పైకి వెళ్ళి చూస్తే మాకు తారువా, మామిడిపల్లి, వేచలం వచ్చే కాలువ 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 పైన ఏదైతే జాయింట్ ఉందో అక్కడ ఈ వర్క్లో భాగంగా పూర్తిగా అలమండ వైపు వెళ్ళే ఒక భాగం వైపు అది పూర్తిగా
వాటర్ నీరు గేట్లు క్లోజ్.
పూర్తిగా అది గో గోకేసి కాంక్రీట్ కూడా గోకి పట్టుకుపోవడం అనేది జరిగింది. కనీసం మా ఇప్పుడు ఒకవేళ కాలు వదిలినా మామిడిపల్లి, తారువా, వేచలం వైపు నీరు వచ్చే పరిస్థితి లేదు కనుక దీన్ని అరిసి దీన్ని అధికారులు పరిశీలించి ఈరోజు రేపట్లో నిర్ణయం తీసుకొని దాన్ని ఏదైనా చేయవలసిందిగా కోరడమైనది.
మాకు రాదు రాదు.
అది మొన్న ఇంత గతంలో బాగానే ఉండేది, మొన్న ఈ మధ్య జేసీబీలతో అటువైపు దాన్ని గోకేసి పూర్తిగా గోడలు కూడా తీసేసి పట్టుకుపోవడం అనేది జరిగింది. మరి అది ఎవరు చేశారో ఎందుకు చేశారో తెలీదు. దాని మీద అధికారులు స్పందిస్తారని, మాకు న్యాయం చేస్తారని నేను కోరుచున్నాను.